Hello friends, welcome to Shaik birds Adilabad channel. బర్డ్స్కి deworming అనేది ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలామంది వీడియోని పూర్తిగా చూడరు, మళ్ళీ కామెంట్ చేస్తారు, అన్న deworming ఎందుకు చేయాలి, deworming కోసం ఏ మెడిసిన్ యూజ్ చేయాలి, deworming కన్నా ముందు ఏ మెడిసిన్ యూజ్ చేయాలి అని చాలా మంది అడుగుతారు. అందుకోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి, చాలా మంచి వెదర్ ఉన్నది. ఈ వెదర్ కోసం నేను చాలా రోజుల నుంచి వెయిటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే deworming చేసేటప్పుడు వేడి ఎండలు కానీ ఎక్కువగా ఉండకూడదు, ఇంకా చాలా చల్లగా కూడా ఉండకూడదు, చలి కూడా ఎక్కువగా ఉండకూడదు deworming చేసేటప్పుడు. అందుకోసం ఈరోజు చాలా మంచి వెదర్ ఉన్నది. ఈ వెదర్ కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే త్వరలో నా దగ్గర ఉన్న బర్డ్స్కి నేను బ్రీడింగ్ బాక్సెస్ కుండలు ఇవ్వబోతున్నాను. deworming అనేది బర్డ్స్కి బ్రీడింగ్ చేసే తర్వాత ఇవ్వాలి, లేకపోతే బ్రీడింగ్ తీసుకునే ముందు సంవత్సరంలో టూ టైమ్స్ అనేది బర్డ్స్కి deworming అనేది చేయాలి. కానీ నేను ఒకటేసారి చేస్తాను, బర్డ్స్కి బ్రీడింగ్ తీసుకునే ముందు చేస్తాను. ఎందుకంటే నేను న్యాచురల్ deworming కూడా చేస్తుంటాను. బర్డ్స్కి అల్వీరా వాటర్ ఇస్తుంటాను, వేపాకు ఇస్తుంటాను వారానికి ఒక టూ టైమ్స్. అందుకోసం నేను ఒకటేసారి బర్డ్స్కి deworming చేస్తాను. deworming చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే deworming చేసేటప్పుడు చాలా బర్డ్స్ అనేవి చనిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసము బర్డ్స్ వ్యాధులు ఉన్న బర్డ్స్కి deworming చేయకూడదు. ఇంకా ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో బర్డ్స్ని ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, బ్రీడింగ్ బాక్సెస్ కానీ నెస్టింగ్ మెటీరియల్ ఎలా తయారు చేయాలి, నెస్టింగ్ ఎలాంటి ఇవ్వాలి, కేజెస్ ఎలా తయారు చేయాలి, ప్రతి విషయం బర్డ్స్ గురించి మీకు చూపిస్తుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తుండండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఈరోజు నేను నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క అన్ని పాత్రలు, సీడ్స్ యొక్క వాటర్ మొత్తం క్లీన్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు బర్డ్స్కి deworming చేస్తున్న బర్డ్స్ అన్ని ఇప్పుడు రీఫ్రెష్ ఫ్రెష్ అయిపోతాయి. అందుకోసం వాటి యొక్క మొత్తం పాత్రలు కూడా క్లీన్ క్లీన్ చేశాను. అన్నింటినీ క్లీన్ చేసి నైట్ నుండి వాటి కేజ్లోకి వెళ్ళి మొత్తం వాటర్ అనేది సీడ్స్ మొత్తం తీసేసాను, మొత్తాన్ని క్లీన్ చేసేసాను. ఇందులో కొద్దిగా బాయిల్ వాటర్ వేసి ఉప్పు సాల్ట్ వేసి దీనిలో ఉంచాను. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడు వాటికి నేను deworming చేస్తాను. ఈరోజు deworming అనేది ఎలా చేస్తానో మొత్తం మీకు వీడియో చూపిస్తాను. ఇంకా deworming సంవత్సరంలో రెండు సార్లు చేయొచ్చు మనం, బ్రీడింగ్ తీసుకునే ముందు కానివ్వండి, బ్రీడింగ్ ఆపేసిన తర్వాత. ఇంకా చూడండి, మొత్తం నేను కేజ్ని కూడా మొత్తం క్లీన్ చేసాను. deworming మనం తీసుకునే ముందు చూడండి, మొత్తం కాళ్ళని క్లీన్ చేసుకోవాలి. అందులో మీరు మన సైంధవ లవణం కానివ్వండి, కటల్ ఫిష్ బోన్ మరియు కాల్షియం బ్లాక్, ఏది సీడ్స్ ఏది ఉంచకూడదు, మొత్తం క్లీన్ చేసేయాలి, మొత్తం బయటికి తీసేయాలి. ఇదిగోండి, ఇది నా జావా స్పారో కాలనీ మొత్తం క్లీన్ చేసేసాను. జావా స్పారో కానివ్వండి, budgies, African love birds, cockatiel, finches మొత్తం కాలనీలోకి వెళ్ళి నేను కాల్షియం బ్లాక్ మరియు సైంధవ లవణం మరియు కటల్ ఫిష్ మొత్తం తీసేసాను. వాటి యొక్క కాళ్ళను మొత్తాన్ని క్లీన్ చేసేసాను. ఎందుకంటే ఈరోజు నేను వాటికి deworming చేస్తున్నాను. ఇంకా deworming చేసిన తర్వాత మన బర్డ్స్కి సాఫ్ట్ ఫుడ్ ఇంకా సీడ్ మిక్స్ ఇవ్వకూడదు, వాటికి కేవలం కొర్రలు మాత్రమే ఇవ్వాలి. ఇంకా deworming ఎలాంటి బర్డ్స్కి ఇవ్వకూడదు అది మీకు చెప్తాను. deworming మనం మన వ్యాధులు ఉన్న బర్డ్స్కి deworming చేయకూడదు. వ్యాధులు అంటే బర్డ్స్కి మోషన్ ఉన్నా కానివ్వండి, ఫీవర్, జలుబు, దగ్గు, ఇంకా బర్డ్స్ అనేవి మోల్టింగ్ మీద ఉన్న, మోల్టింగ్ అంటే వాటి యొక్క ఫెదర్స్ వెళ్ళి కొత్త ఫెదర్స్ వస్తాయి కదా, అలాంటి బర్డ్స్కి కూడా deworming చేయకూడదు. ఇంకా బర్డ్స్ బ్రీడింగ్ చేస్తున్న బర్డ్స్ కానివ్వండి, చిక్స్ బాక్స్ లోపల కుండ లోపల చిక్స్ ఉన్న బర్డ్స్కి కానివ్వండి, ఎగ్స్ పై కూర్చుండి పొదుగుతున్న బర్డ్స్, ఇలాంటి బర్డ్స్కి deworming అనేది చేయకూడదు. ఇంకా deworming మనం బర్డ్స్ ఎగ్స్ ఇవ్వబోతున్న బర్డ్స్ కానివ్వండి, ఎగ్స్ ఇచ్చేసిన బర్డ్స్కి కానివ్వండి, ఇలాంటి బర్డ్స్కి deworming చేయకూడదు. దీనివల్ల బర్డ్స్ చనిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నది. Deworming అనేది మనం బ్రీడింగ్ ఆపేసిన తర్వాత కానివ్వండి, మనం బ్రీడింగ్ బాక్సెస్ అవి ఇవ్వ ఇచ్చే ముందు బర్డ్స్కి deworming అనేది చేయాలి. ఇంకా ముందు కూడా చెప్పేశాను, ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కానివ్వండి, చలి ఎక్కువగా ఉన్నప్పుడు కానీ deworming అనేది చేయకూడదు. ఇంకా deworming చేసేటప్పుడు మొత్తం చూపించాను, మొత్తం కాలనీని క్లీన్ చేసుకోవాలి. ఇంకా deworming కోసం నేను ఎలాంటి మెడిసిన్ యూజ్ చేస్తున్నాను మొత్తం మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇది నా దగ్గర ఉన్న అన్ని బ్రీడర్ పేర్స్. ఇంకా deworming అనేది యంగ్ బర్డ్స్కి కూడా deworming అనేది చేయకూడదు. అడల్ట్ బర్డ్స్కి చేయండి, బ్రీడర్ పేర్స్కి చేయండి. Deworming ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు బర్డ్స్ ఇప్పుడు మనం బ్రీడింగ్ తీసుకున్నాం తీసుకుంటున్నాం, ఈ బర్డ్స్ ఇవన్నీ బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. ఇవి ఏం చేస్తాయి అంటే ఇప్పుడు ఎగ్స్ ఇచ్చిన తర్వాత వాటి చిక్స్ వచ్చిన తర్వాత చిక్స్కి ఇవి ఏం చేస్తాయి, అవి తింటాయి. అవి తిన్న ఫుడ్ అనేది తీసుకుని పోయి వాటి యొక్క చిక్స్ని తినిపిస్తాయి. అలాంటప్పుడు పేరెంట్స్ కడుపులో ఉన్న పురుగులు చిక్స్ కడుపులో వెళ్ళిపోతాయి. దానివల్ల చిక్స్ అనేవి మీరు చూస్తారు, చిక్స్ ఈరోజు హెల్తీగానే ఉండే మరి మరి రెండో రోజు చిక్స్ అనేవి చనిపోయి ఉంటాయి బాక్స్ లోపల. చాలా మంది నాకు కామెంట్స్ వచ్చేస్తారు, అన్న మా దగ్గర మంచి చిక్స్ ఉండే హెల్తీ చిక్స్ చనిపోయినాయి. వాటికి ఒక కారణం ఇది కూడా, ఎందుకంటే బర్డ్స్ కడుపులో ఉన్న పురుగులు పేరెంట్స్ అవి తినిపించడం వల్ల చిక్స్ కడుపులో వెళ్ళిపోతాయి. చిక్స్ చాలా వీక్గా ఉంటాయి కనుక అవి తొందరగానే అడి పురుగులతో చనిపోతాయి. ఇంకా చాలా మంది అంటారు మా దగ్గర బర్డ్స్ అవి చిన్న సైజులో ఉన్నాయి. ఎందుకంటే కడుపులో పురుగులు ఉన్నప్పుడు మీరు ఏదైనా ఎంత మంచి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వండి, విటమిన్స్ అవి ఇవ్వండి, అన్నీ ఏం చేస్తాయంటే అవి పురుగులే తినేస్తాయి వాటి యొక్క కడుపులో ఉన్న పురుగులు. అందుకోసం మనం deworming చేసిన తర్వాత వాటి యొక్క కడుపులో లోపల ఉన్న పురుగులు అనేవి చనిపోతాయి. తర్వాత బర్డ్స్ ఏది తిన్నా బర్డ్స్కి తగ్గుతాయి, బర్డ్స్ చాలా మంచి సైజులో వస్తాయి, ఇంకా బర్డ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి, ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ అనేది బర్డ్స్ అనేవి చేస్తాయి. అందుకోసం బర్డ్స్కి మనం బ్రీడింగ్ తీసుకునే ముందు deworming అనేది చేయాలి. ఇంకా బర్డ్స్ కడుపులో ఉన్న పురుగులు ఏం చేస్తాయంటే బర్డ్స్కి మెల్లమెల్లగా వీక్గా చేసేస్తాయి. ఆ తర్వాత సడన్లీ బర్డ్స్ అనేవి చనిపోతాయి. చాలా మంది అంటారు అన్న బర్డ్స్ హెల్తీగానే ఉండే మంచిగా ఫ్లై చేస్తుంది తిరుగుతుంది, కానీ సడన్లీ డెత్ అయిపోయింది. ఎందుకంటే కడుపులో ఉన్న పురుగు వాటి ఒక తింటూ తింటూ మొత్తం బర్డ్స్ అవి డెత్ అయిపోతాయి. అందుకోసము మన బర్డ్స్కి deworming అనేది చేయాలి. Deworming కోసం నేను ఎలాంటి మెడిసిన్ యూజ్ చేస్తున్నా మొత్తం చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం కుండలు పెట్టి ఉన్నాయి. త్వరలో ఈ కుండలు చూడండి, నా దగ్గర ఉన్న బర్డ్స్కి ఇవ్వబోతున్నాను. అన్ని బర్డ్స్కి cockatiel, African love bird, Java sparrow, finches, ఇంకా బడ్జీస్ మొత్తం రెడీ ఉన్నాయి చూడండి. ఇవి అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
deworming కన్నా ముందు నేను వీటికి ఇస్తున్నాను. ఇంకా deworming తర్వాత ఎలాంటి మెడిసిన్ యూస్ చేయాలి అది కూడా మీకు చూపిస్తాను. నేను deworming కన్నా ముందు కూడా మెడిసిన్ యూస్ చేయాలి, అదే మెడిసిన్ deworming తర్వాత కూడా యూస్ చేయాలి. Himalaya Liv fifty two syrup నేను యూస్ చేస్తాను, మీరు ఏదైనా యూస్ చేయొచ్చు. ఇది deworming కన్నా ఒక టూ డేస్ అది మన బర్డ్స్కి ఇవ్వాలి ఆ మెడిసిన్ వాటర్లో. ఆ తర్వాత deworming మెడిసిన్ ఇవ్వాలి. ఇంకా deworming మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఇంకా three days Himalaya Liv fifty syrup ఇవ్వాలి. హిమాలయ నేను లివర్ సిరప్ హిమాలయ యూజ్ చేస్తున్నాను, అందుకోసం అదే పేరు మీకు చెప్పాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు లివర్ సిరప్ బర్డ్స్ కోసం, కానీ ఏదైనా తీసుకోండి, కానీ సరైన పద్ధతులు ఇవ్వాలి. ఇదిగోండి నాది అల్బినో లుటినో ఫీమేల్ కాక్టైల్, అది గ్రే కలర్ మేల్. ఈ బీడో పేర్స్ అన్ని బీడో పేర్స్ ఉన్నాయి. ఇంకా చాలా మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. అన్ని బర్డ్స్ వెయిటింగ్లో ఉన్నాయి, ఎందుకంటే త్వరలో వాటికి నేను బ్రీడింగ్ బాక్సెస్ ఇస్తాను. దగ్గర దగ్గర ఫోర్ మంత్ అయిపోయింది నా దగ్గర ఒక బర్డ్స్ ఒక బ్రీడింగ్ ఆపేసి. ఈ రోజు కోసం చాలా రోజులు వెయిట్ చేస్తాను, ఎందుకంటే ఈ రోజు వెదర్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఉన్నది. ఇంకా ఒక టెన్ డేస్ తర్వాత నా దగ్గర ఉన్న బర్డ్స్కి నేను బాక్సెస్ కూడా ఇస్తున్నాను. అందుకోసం ముందుగానే ఈ రోజు deworming చేస్తున్నాను. మొత్తం కాలనీ కూడా క్లీన్ చేశాను నేను. నైట్లోనే వాటి యొక్క వాటర్ సీడ్స్ మొత్తం తీసేసాను, మొత్తం క్లీన్ చేసేసాను. ఇదిగోండి నేను టూ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఒక వన్ లీటర్ నేను టబ్లో ఉంచాను, వన్ లీటర్ వాటర్ చూడండి ఈ మగ్లో ఉంచాను. అందుకోసం నేను చూడండి ఇప్పుడు మెడిసిన్స్ కూడా తీసుకుని వచ్చాను. మీకు మెడిసిన్ కూడా చూపి చూపిస్తాను చూడండి. మన చిన్న పిల్లలకు కడుపులో పురుగులు అయినప్పుడు ఈ మెడిసిన్ అనేది యూజ్ చేస్తారు చూడండి. జెంటల్ మెడిసిన్ ఇది, ఇది జెంటల్ మెడిసిన్. ఇది నాకు వచ్చింది ట్వంటీ రూపీస్కి. ఇది మీరు టూ డేస్ కూడా బర్డ్స్కి ఇవ్వచ్చు, కానీ నేను వన్ డేనే ఇస్తాను. ఎందుకంటే నేను చెప్పాను ముందుగానే, నేను అల్వేరా వాటర్ కానివ్వండి మన వేపాకు అది ఇస్తుంటాను, అందుకోసం నేను వన్ డే వాటర్ ఇస్తాను. ఇదిగోండి అది ఇచ్చిన తర్వాత త్రీ డేస్ చూడండి నేను హిమాలయ ఇస్తాను. హిమాలయ నేను టూ డేస్ ముందు ఇస్తాను. ఆ తర్వాత నేను జెంటల్ ఈ రోజు ఇస్తున్నాను. ఇంకా ఈ ఈ రోజు ఇచ్చిన తర్వాత ఇంకా త్రీ డేస్ నేను హిమాలయ లీఫ్ సిరప్ అనేది వాటర్లో వేసి నా దగ్గర బర్డ్స్కి ఇస్తాను. ఇప్పుడు మెడిసిన్ ఎలా మిక్స్ చేస్తాను అది కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను టూ లీటర్ వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే ఇది జెంటల్ మెడిసిన్ ఏమో ఇది టెన్ ఎంఎల్ ఉన్నది, టెన్ ఎంఎల్ ఉన్నది, టూ లీటర్ వాటర్ ఉన్నది. అందుకోసం నేను టెన్ ఎంఎల్ తీసుకున్నాను. కేవలం ట్వంటీ రూపీస్కే వస్తుందని మీరు కంటిన్యూ త్రీ ఫోర్ డేస్ ఇలా యూజ్ చేయకండి. అరే తక్కువగా వస్తుంది అని ఇంకా రెండు మూడు బాటిల్ తీసుకుని వేయకండి. కడుపులో పురుగులు కాదు, బర్డ్స్ చనిపోతాయి. అందుకోసము ఒక టూ డేస్ లేకపోతే వన్ డే ఇనఫ్, అంతకన్నా ఎక్కువ ఇది మెడిసిన్ అనేది యూజ్ చేయకూడదు. ఇదిగోండి నేను బర్డ్స్ కోసం కూరలు తీసుకుని తీసుకున్నాను. ఈ మెడిసిన్ ఇచ్చిన తర్వాత నేను కూరలు ఎప్పుడు ఇవ్వను బర్డ్స్కి, ఎందుకంటే ఇప్పుడు టెన్ అవుతుంది. టెన్కి నేను మెడిసిన్ ఇస్తున్నాను. ఒక ఎలెవెన్ పదకొండు వరకు నేను వాటికి కూరలు ఇస్తాను. సీడ్ మిక్స్ కూడా ఇస్తలేను, ఉట్టిగా కూరలు. ఎందుకంటే బర్డ్స్ కడుపులో ఏమి ఉండకూడదు, అప్పుడే ఈ మెడిసిన్ అనేది మంచిగా పనిచేస్తుంది. అందుకోసము నేను ముందుగానే నైట్లో మొత్తం కేజీలోకి వెళ్ళి సీడ్స్ అవి తీసాను. ఇదిగోండి ఈ జెంటల్ మెడిసిన్ ఓపెన్ చేసేసాను. వీటిని ఇప్పుడు మంచిగా షేక్ చేసుకొని మంచిగా షేక్ చేసుకుని వాటర్లో వేయాలి ఇది. ఎందుకంటే ఇది మొత్తం వాటర్ చూడండి, మెడిసిన్ ఉన్నది. మంచిగా షేక్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది మంచిగా పని చేయాలంటే బర్డ్స్కి ఏమి ఇవ్వకూడదు. మొత్తం కాళ్ళలోకి వెళ్ళి సీడ్స్ అవి తీసేయాలి. Calcium block, cuttle fish bone అన్ని అన్ని తీసేసిన తర్వాతనే ఈ మెడిసిన్ మన బర్డ్స్కి ఇవ్వాలి. ఇదిగోండి, మొత్తం తీసేసాను. మీ నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి ఎలా ఇస్తానో అదే మీకు చూపిస్తాను. చాలామంది బర్డ్స్కి ఇవ్వరు, బర్డ్స్ చెప్పేస్తారు ఏమేమో విషయాలు, కానీ నేను అలా కాదు. నేను ఏదైనా మన బర్డ్స్కు ఎలా ఇస్తాను, ఏమి ఇస్తున్నాను, ఎలా పద్ధతిలో యూజ్ చేస్తున్నాను అదే మీకు చూపిస్తాను. మీరు కూడా అలాగనే ఫాలో అవ్వండి. మీ దగ్గర కూడా చాలా బర్డ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి, ఇంకా మంచిగా బ్రీడ్ కూడా చేస్తాయి. ఇదిగోండి, ఈ మెడిసిన్ అనేది నేను వేసేసాను దీంట్లో టెన్ ఎంఎల్. వీటిని మంచిగా మిక్స్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇంకా బర్డ్స్కి కూడా ఇస్తాను ఇది. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ టెన్ అవుతుంది. టెన్ ఓ క్లాక్ నేను మెడిసిన్ ఉన్న వాటర్ వేసాను. ఇది వాటర్ వేసిన తర్వాత అన్ని బర్డ్స్ తాగేసిన తర్వాత ఒక పదకొండు వరకు నేను సీడ్స్ అనేది ఇచ్చేస్తాను, కూరలు. ఒక ఫోర్ అవర్స్ నేను వాటర్ అలాగానే ఉంచుతాను దానిలో కేజ్లో. ఆ తర్వాత ఆ ఈ వాటర్ని తీసేసి మన బర్డ్స్కి ఫ్రెష్ వాటర్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఇప్పుడు రెండవ నుంచి three days Himalaya liver syrup ఇస్తాను. ఎందుకు ఎందుకంటే ఏదైనా మెడిసిన్ బర్డ్స్కి ఇచ్చినప్పుడు అది కొద్దిగా లీవర్పై ఎఫెక్ట్ చేస్తుంది. అందుకోసం వాటిని రికవర్ చేయడానికి మనం లీవర్ సిరప్ అనేది మన బర్డ్స్కి ఇవ్వాలి. ఇదిగోండి, నేను వాటర్ వాటర్ వేసేసాను. జావా స్పారో కూడా తాగాయి చూడండి. మీకు వాటర్ కూడా కనిపిస్తుంది చూడండి, మొత్తం వైట్ వైట్ కలర్లో వాటర్ ఉన్నాయి చూడండి, మెడిసిన్ మీకు చేసిన వాటర్. ఇదిగోండి, బజ్జెస్ కూడా వచ్చేసాయి. ఎందుకంటే దాహంగా ఉన్నాయి కనుక తొందరగానే వచ్చి తాగుతాయి. అన్ని బర్డ్స్ తాగుతూనే మంచిది. ఎందుకంటే బర్డ్స్ అనేవి హెల్దీగా ఉంటేనే మనకు అవి బ్రీడింగ్ అనేది మంచిగా చేస్తాయి. వాటి చిక్స్ కూడా హెల్దీగా ఉంటాయి. ఇంకా చాలా బర్డ్స్ ఒక సైజ్ కూడా చాలా మంచి సైజులో వస్తాయి. ఎందుకంటే కడుపులో పురుగులు లేనప్పుడే బర్డ్స్ ఏదైనా తిన్నా బర్డ్స్ తగ్గుతుంది. ఆ తర్వాత బర్డ్స్ అనేవి చాలా హెల్దీగా ఉంటాయి. ఇదిగోండి, నా దగ్గర అల్బినో కాక్టైల్ కూడా వేసేసాను, సేమ్ మెడిసిన్. ఇదిగోండి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా వేసాను చూడండి, వైట్ కలర్ వాటర్. చాలా మంది చెప్తుంటారు వాళ్ళు చేసింది చూపించారు ఏదో ఒకటి చెప్పేసి, అట్లా కాదు. నేను ఏదైనా ఇచ్చినది ఎలా వేస్తున్నాను ఇచ్చి కూడా చూపిస్తాను బర్డ్స్కి. కానీ నా దగ్గర ఇప్పుడు బర్డ్స్లో మోషన్స్, జలుబు, దగ్గు ఇలాంటి వ్యాధులు నా దగ్గర బర్డ్స్కి లేవు కనుక నేను ఇస్తున్నాను. అలాంటి బర్డ్స్కి నేను కూడా ఉంటే ఒకవేళ సపరేట్ చేస్తుండే, కానీ నా దగ్గర ఉండే. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా కాళ్ళని కాళ్ళని క్లీన్గా ఉంచుతాను. వాటికి time to time antibiotic, liver syrups, vitamins అవి ఇస్తుంటాను. అందుకోసం బర్డ్స్ హెల్తీగా ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు పదకొండు అవుతుంది. నేను వాళ్ళకి మెడిసిన్ వాటర్ ఇచ్చి ఒక వన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు నేను వాళ్ళకు సీడ్స్ ఇస్తున్నాను. ఇదిగోండి, మొత్తం బర్డ్స్ అయితే తాగేసాయి.
మెడిసిన్ ఉన్న వాటర్. ఇప్పుడు నేను వాళ్ళకు సీడ్స్ ఇస్తున్నాను చూడండి. సీడ్స్ ఇవ్వడానికి వచ్చేసాను. అన్ని బర్డ్స్ కోసం కొర్రలు వేసాను. ఉట్టిగా కొర్రలు మాత్రం ఉన్నాయి. ఈ రోజు నేను వాళ్ళకు ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వను. బర్డ్స్కి మెడిసిన్ యూజ్ చేసేటప్పుడు ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వకూడదు. ఈ రోజు నేను వాటికి ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వలేదు చూడండి. ఉట్టి కూరలు మాత్రం ఇచ్చాను చూడండి. బజ్జీస్ ఎంత ఆకలిగా ఉన్నాయి, ఎందుకంటే పదకొండు అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. వాళ్ళకు సీడ్స్ ఇవ్వలేదు. ఇది మొత్తం కాలనీ మనం సీడ్స్ ఇవ్వకపోతే అవి కాలనీలో ఉన్న సీడ్స్ అవి తింటుంటాయి. అందుకోసం మనం క్లీనింగ్ మొత్తం కాలనీ క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్లో ఉన్నాయి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్. ఇవి అన్ని బ్రీడర్ పేర్స్. త్వరగా వీటికి కూడా అన్నిటికీ బ్రీడింగ్ బాక్సెస్ ఇస్తాను. ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్కి ఎలాంటి నెస్టింగ్ మెటీరియల్ ఇస్తాను అది కూడా మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానివ్వండి, మన జావా స్పారో, మన ఫించెస్, అన్ని బర్డ్ ఈ బర్డ్స్కి ఎలాంటి నెక్స్ట్ మెటీరియల్ యూస్ చేస్తాను అది కూడా మీకు వీడియో చూపిస్తాను. వీడియోని చూడండి, లైక్ చేయండి, తెలియని వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇదిగోండి అన్ని బర్డ్స్ వచ్చేస్తాయి. ఇక వీటికి బజ్జీస్కి బ్రీడింగ్ కుండలు ఇచ్చిన తర్వాత ఈ కాక్టైల్ని కూడా నేను సపరేట్ చేస్తాను. ఎందుకంటే కాక్టైల్ని కూడా పార్టీషన్ సపరేట్ చేయాలి. చాలా బజ్జీస్ కాక్టైల్ని చాలా అవి కొరుకుతూ ఉంటాయి బజ్జీస్ అంటే, అందుకోసం బజ్జీస్ని సపరేట్ చే కాక్టైల్ని సపరేట్ చేస్తాను అక్కడ నుంచి. ఇదిగోండి జావా స్పారో కూడా తింటున్నాయి చూడండి సీడ్స్. ఈరోజు ఒక జావా స్పారో నేను ఉట్టిగా సీడ్స్ కొరలు మాత్రం ఇచ్చాను. జావా స్పారో కానీ అన్ని బర్డ్స్కి, బజ్జీస్కి కూడా, ఫించెస్, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, ఇంకా కాక్టైల్స్, జావా స్పారో అన్నిటికీ కేవలం కొరలు మాత్రమే ఇచ్చాను ఈ ఒక్క రోజు మాత్రమే. ఆ తర్వాత వాళ్ళకి సీడ్ మిక్స్ ఇస్తాను. ఇదిగోండి ఇంకా ఇంత క్లీన్ అయిపోయి కాలనీ కూడా చూడండి ఎంత క్లీన్గా ఉంచాను. మీరు కూడా మీ బర్డ్స్ హెల్తీగా ఉండాలంటే కాలనీ క్లీన్ ఉంచాలి. ఇంకా వాటర్ అనేది టైం టు టైం చేంజ్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి అన్ని బర్డ్స్ తింటున్నాయి, చాలా ఆకలిగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి మెడిసిన్ కూడా ఇచ్చాను. ఇదిగోండి వాటర్ ఇంకా తీయలేదు. ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఈ వాటర్ని తీసేసి బర్డ్స్కి ఫ్రెష్ వాటర్ ఇస్తాను. అప్పుడు దాకా ఇలా ఉంచాను, ఎందుకంటే ఇవి సీడ్స్ తిని అవి తింటాయి. ఇదిగోండి నాకు ఇది దొరికింది, ఇది కొనూరు బర్డ్ సింగిల్ పీస్, కొంచెం కొంచెం లెగ్ డ్యామేజ్ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.